Lovely. Lovely.
ఆ తర్వాత వీసా గురించి మీరు అప్పుడు క్లాస్ లో చెప్పారు కదా, నేను three six nine left hand తోటి రాశాను. I got visa, I got visa. Correct గా ట్వంటీ వన్ డేస్ రాసి వదిలేశాను.
అంతే.
ఈ రోజు వచ్చింది.
వదిలేసేయాలి. ఆ డిజైర్‌ని వదిలేయాలి.
వదిలేశాను, వదిలేసాను,
మనం ఏం చేయాలంటే డిజైర్ పెట్టి మనం బ బాక్స్‌లో ఏసి చెప్పా కదా! వదిలేయాలి. Let go to the universe.
వదిలేసాను.
అది జరుగుతున్నది. నీ డిజైర్ ఉన్నది నీ శక్తిది అది. మన్ మనది కాదది.
అది చెన్నైకి క్లాస్ విని మెడిటేషన్ చేశాను.
వాళ్ళు చేసుకుంటారు.
ఈ రోజు ఉదయం కూడా మళ్ళీ మెడిటేషన్ చేశాను నాలుగు గంటలకు లేచి.
అమేజింగ్ కదా!
తర్వాత తర్వాత ఇంటర్వ్యూ అయింది, వీసా గ్రాంటెడ్ అని చెప్పి చెప్పేశారు.
హ్మ్.
అక్కడి నుంచి మెరీనా బీచ్కి వెళ్ళి అక్కడ పెద్దవాళ్ళకి ఇది చేసుకుని సూర్య నమస్కారం చేసుకుని వచ్చాను.
వచ్చాను.
చేసి ఉంబు క్లాస్ లో కూడా ఉన్నాను నేను.
Amazing. Amazing. Amazing.
అది ఆ క్లాస్ కూడా వింటున్నాను. రెండు అసలు ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా ఉందంటే చాలా అసలు అమ్మవారు కూర్చుని చెప్తున్నారు, ఆ బాలా త్రిపుర సుందరియే కూర్చుని చెప్తున్నారు.
<laughs> Amazing. Thank you very much.
నిజంగా చాలా సంతోషంగా అనిపించింది.
ఏమైందంటే నేను అనుకున్న
Lovely. Lovely.
ఆ తర్వాత
జాబ్ కన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైక్‌తో ఇంటర్వ్యూ అయిపోయింది ma'am. Two rounds of interview అయిపోయింది. ఈ వీక్‌లో ఆహ్, నాకు కన్ఫర్మేషన్ వచ్చేస్తది. సో, నేను ఇదే అనుకున్నా. ఇంకొక డిజైర్‌తో ఓకే. దానికి ఇంకొక fifty percent hundred percent హైక్‌తో ఇంకొక ఇంటర్వ్యూ కావాలి అనుకున్నా. మ్యామ్ ఎవరు ఎక్స్‌పెక్ట్ చేస్తారు మ్యామ్ ఆఫ్టర్ వర్కింగ్ అవర్స్ తర్వాత హెచ్ఆర్ నుంచి కాల్.
I know.
నిన్న ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఓకే.
<laughs> హ్మ్.
ఊరికే నేను దానిపైన వర్రీ అవ్వడం అవసరం లేదు. నేను నాకు నచ్చినట్టుగా నేను ఎంజాయ్ చేస్తా అనే మూమెంట్ తర్వాత సెవెన్ ఓ క్లాక్‌కి హెచ్ఆర్ కాల్ చేసి ఈ రోజు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తా అని చెప్పింది ma'am.
Look
That is almost ఎట్లా అంటే కరెంట్ ఉన్న సాలరీకి హండ్రెడ్ పర్సెంట్ హైక్.
అవును.
మంచి రిమోట్.
నేను మిరకిలే చెప్తాను.
యాహ్! చేసేయండి.
ఈరోజు <laughs> ఈ రోజు ఈ రోజు ఇంటర్వ్యూ అయింది నాకు, ఈ రోజు వీసా వచ్చింది.
Look at that! Congratulations. Why not? అద్భుతం. అమేజింగ్. అమ్మో!
తర్వాత ఇంకొకటి చెప్తా, ఈ రోజే జరిగింది. ఈరో నిన్న సాయంత్రం వెళ్ళిపోయాను చెన్నైకి. నాకు ముందు కలకత్తాలో ముంబైలో కూడా వచ్చింది, అప్పుడు వెళ్ళలేదు.
ఆ!
ఇప్పుడు చెన్నైలో కావాలని వేస్తే చెన్నైకి వచ్చింది.
That.
నిన్న సాయంత్రం వెళ్ళాము, క్లాస్ వినే వినే టైంకి వెళ్ళిపోయాను చెన్నైకి.
ఆ!
క్లాస్ విని మెడిటేషన్ చేశాను. ఈ రోజు ఉదయం కూడా మళ్ళీ మెడిటేషన్ చేశాను నాలుగు గంటలకు లేచి.
అమేజింగ్ కదా!
తర్వాత తర్వాత ఇంటర్వ్యూ అయింది, వీసా గ్రాంటెడ్ అని చెప్పి చెప్పేశారు.
హ్మ్.
అక్కడి నుంచి మెరీనా బీచ్కి వెళ్ళి అక్కడ పెద్దవాళ్ళకి ఇది చేసుకుని సూర్య నమస్కారం చేసుకుని వచ్చాము.
అమేజింగ్.
ఎయిర్పోర్ట్ లో వచ్చి ఎయిర్పోర్ట్ లో వచ్చి ఫుడ్ తిన్న చోట ఫోన్ మర్చిపోయా.
హ్మ్.
కృష్ణుడే
Look at that. మా హస్బెండ్ కూడా
ఇదే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో దగ్గర దగ్గర టూ
Oh! Look at that. హ్మ్.
మర్చిపోయాను. ఇరవై నిమిషాలు అయిపోయింది. పైన తినేసిన చోట పెట్టేసి పోయి కిందకు వచ్చేసాము. ఇరవై నిమిషాలు అయింది. ఫోను ఏది అని చెప్పి చూసుకునేసరికి వెంటనే ఆ వె- ప- ఉదయం మెడిటేషన్ చేసుకున్నప్పుడు నాకు పంచముఖ ఆంజనేయ స్వామి ఇది ఉదయమే నాకు కనిపించారు కదా, మీరే నాతో రండి అని చెప్పి లిఫ్ట్ లో వెళ్ళి గబగబా వెళ్ళి చూస్తే అక్కడనే ఉంది.
Look at that. మీరసలు మీరు కూడా ఎళ్ళక్కర్లా. మీకు తెలుసా సూక్ష్మ శరీరం. యూనివర్స్ మీరు అడగగానే డిజైర్ ఫార్మ్ కృష్ణ నా ఫోన్ అనగానే వాళ్ళే తెచ్చిస్తారు.
లో
మనకసలు అది తెలియని కూడా తెలియట్లే. అసలు మనకు ఆ మైండ్ అలా తెచ్చిస్తారని కూడా ఓపెన్ అవ్వట్లేదు మన
తెచ్చిస్తారని కూడా లోపల లో ఫీలింగ్ రాలేదు.
కాదు. హ్మ్.
వెంటనే కనిపించలేదు అన్న వెంటనే ఆ, భయపడిపోయి మనకి అయ్యో ఏమైంది ఎవరైనా పట్టుకెళ్ళిపోయారేమో అన్న ఫీలింగ్ కూడా రాలేదు. నేను వెళ్ళి చూస్తానని ఇంకో ఫోన్ పెట్టి దీనికి రింగ్ చేసుకుని ఒకవేళ ఎవరైనా తీస్తే తెచ్చిస్తారని చెప్పి రింగ్ చేస్తూ వెళ్ళాను. అక్కడనే ఉంది, దొరికింది. తర్వాత క్లాస్ గురించి క్లాస్ గురించి మీరు చెప్పింది ఈ మూడు రోజుల్లోనూ అండ పిండ బ్రహ్మాండాల గురించి మన చక్రాస్ లో కన్వర్ట్ చేసి చెప్పారు.
హ్మ్. హ్మ్. యాహ్! చెప్పండి.
ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ గారు నేను మా పాప ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు దేవి భాగవతం పుస్తకం ఇచ్చారు. ఫస్ట్ చాప్టర్ లో ఇదంతా కూడా మీరు చెప్పిందంతా ఫస్ట్ చాప్టర్ లో ఆ, ఈ ప్రపంచం ఎలా ఏర్పడింది, ఆ ప్లాస్మా దగ్గర నుంచి అమీబా ఇది అయ్యి అదే థాట్.
హ్మ్.
ఇప్పుడు ఈ మూడు రోజులు చెప్పిన క్లాస్ అంతా అదే అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా చక్కగా ఎలాగా మన బాడీకి కన్వర్ట్ చేసి ఉంగు క్లాస్ లో కూడా ఉన్నాను నేను.
అమేజింగ్. అమేజింగ్.
అది ఆ క్లాస్ కూడా వింటున్నాను. రెండు అసలు ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా ఉందంటే చాలా అసలు అమ్మవారు కూర్చుని చెప్తున్నారు, ఆ బాలా త్రిపుర సుందరియే కూర్చుని చెప్తున్నారు.
<laughs> Amazing. Thank you very much.
నిజంగా చాలా సంతోషంగా అనిపించింది.
Lovely. Lovely.
ఆ తర్వాత వీసా గురించి మీరు అప్పుడు క్లాస్ లో చెప్పారు కదా, నేను three six nine left hand తోటి రాశాను. I got visa, I got visa. Correct గా ట్వంటీ వన్ డేస్ రాసి వదిలేశాను.
అంతే.
ఈ రోజు వచ్చింది.
వదిలేసేయాలి. ఆ డిజైర్‌ని వదిలేయాలి.
వదిలేశాను, వదిలేసాను,
మనం ఏం చేయాలంటే డిజైర్ పెట్టి మనం బ బాక్స్‌లో ఏసి చెప్పా కదా! వదిలేయాలి. Let go to the universe.
వదిలేసాను.
అది జరుగుతూనే ఉంటుంది. నీ డిజైర్ ఉన్నది నీ శక్తిది అది. మన మనది కాదది.
అది
వాళ్ళు చేసుకుంటారు.
అది
ఎందుకు మధ్యలో వస్తుందా? రాదా? అమ్మో! ఏమవుతుందా? <laughs> వదిలేసి హ్మ్.
కానీ అందరికీ కొంచెం ఆశ్చర్యమే, ఇటువంటి టైంలో వచ్చింది అని చెప్పి కొంచెం అందరికీ ఆశ్చర్యమే.
I know. I know. రాదు కూడా కదా!
కొంచెం టైట్
మనం అంటే మన లాజిక్ మైండ్‌తో సంబంధం లేదుగా. ఇప్పుడు మనం ఓన్లీ డివైన్ శక్తితో
సంబంధం లేదు. అదే అదే ఇంటర్వ్యూ వచ్చింది, వెళ్ళాం, అటెండ్ చేసాము, ఇచ్చారు.
అవును.
మనకి ఇస్తుందని ఎలాగా గ్యారంటీ ఉంది, Already sign అయిపోయింది అక్కడ.
I know. నీకు వెనకాల కృష్ణ ఉన్నాడు. ఎందుకెవరు <laughs> ఆయన లవ్ అసలు ఆయన్ని పట్టుకుంటే ఏదైనా పాసిబులే అంతే. మళ్ళ Thank you very much.
Thank you, thank
Love you so much Radharani గారు. ఎస్, నిజంగానే ఇప్పుడు చెప్పారు చూసారా, ఫోన్ పోతే దొరుకుతుందా లేదా, మధ్యలో మన కంగారు, మన భయం, వాటితోటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఒకటే ఒకటి నాకెందుకు రాదు అని అనుకొని ఏది ఇన్స్పైర్డ్ యాక్షన్ వస్తుందో వెళ్ళి నడు, నడిచెళ్ళి తీసుకురాపో, అది inspired action. The universe is giving you intuitions అనమాట. నీకు కామ్గా ఉంటేనే ఇంట్యూషన్స్ వస్తాయి. ఏం చేయాలి? ఫోన్ దొరకాలి. డిజైర్ ఏంటి? మళ్ళీ ఫోన్ ఎందుకు కొనుక్కోవాలి, నా ఫోన్ కావాలి. ఏం చేయాలి అప్పుడు? మీరు కామ్ అవ్వాలి. వేగస్ నర్వ్ని కామ్ చేస్తే కానీ ఇంట్యూషన్ రాదు. You have to calm your vagus nerve. ఏం చేయాలి? పారాసింపథెటిక్ నర్వ్ సిస్టమ్కి వెళ్ళిపోవాలి. కానీ మనం అలా ఉండమే, <laughs> నిజంగానే ఉండం, నిజంగానే ఉండం. అది ప్రాక్టీస్ చేయాలి. ఉండడం ఉండడం ప్రాక్టీస్ చేయగానే ఇంట్యూషన్ వస్తుంది. ఇంట్యూషన్ రాగానే అన్ని జరుగుతాయి. సో మనమే డ్రామా క్రియేట్ చేసుకోండి, డ్రామా క్వీన్స్ అండ్ కింగ్స్ లాగా. Okay, anyway congratulations, beautiful visa and phone దొరికింది. మన డ్రామా ఉండాలి. అసలు డ్రామా లేకుండా కొన్ని రోజులకి నేను పిలవగానే వచ్చేస్తాయి. పంచముఖాంజనేయ స్వామి హెల్ప్ చేస్తారు, గణపతి హెల్ప్ చేస్తారు, లక్ష్మీదేవి హెల్ప్ చేస్తుంది, కురిపిస్తూనే ఉంటుంది డబ్బులు ఇంట్లో, ఏది చూసినా డబ్బులు. అండ్ మా తార అండ్ మహావిద్య వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మంచిగా మాట్లాడతారు గొంతులోంచి. కొన్ని రోజులు అయ్యాక ఏమవుతుంది, <laughs> పరమ బోరింగ్గా ఉంటుంది కదా. ఏ ఏంటిలే ఇంకా యాస్ట్రల్ రల్మ్లోకి వెళ్దాం, ఇంకేంటి ఇక్కడ ఏముందిలే అని వెళ్తాం. బైపాస్ అయితే లేదండి, బైపాస్ లేదు. అంటే బైపాస్ అంటే ఈ కష్టాలు ఉన్నాయి అక్కడి నుంచి నేను స్పిరిచువాలిటీలోకి వెళ్ళిపోయి అక్కడే కూర్చుంటా అని లేదు. ఇక్కడ మీకు సేక్రల్ చక్రాలు మీకు తెలుస్తాయి. ఫ్యామిలీ రిలేషన్షిప్లో మాస్క్లైన్ ఎనర్జీ, మాస్క్లైన్ ఎనర్జీ ఇద్దరు ఉంటే ఎలాగ వెళ్ళిపోతారు. ఫెమినైన్ ఎనర్జీ చాలా బాగుండిపోతుంది class. And you have a way. ఇప్పుడు మా ఇప్పుడు సీతాదేవి గారు గారు దీంట్లో ఎలా ఉంటుంది, దాంట్లో ఎలా ఉంటుంది, వాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. అమేజింగ్ నాలెడ్జ్ మీకు డౌన్లోడ్ అవుతుంటుంది. You connect to the ఈ కాన్షియస్నెస్ will aware. ఓ ఇదా ఇదా నేను ఒకసారి కాన్షియస్నెస్ అవేర్ అయ్యాక you cannot go back, that the raise అవుతుంది. అది బాగుంటుంది. ఓకే, మనీష్ గారు ఏం చెప్తారు, ఏంటి అడుగుతున్నారు చెప్పేసండి ఫాస్ట్ ఫాస్ట్గా. Yeah, I'm sorry.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. Ma'am, నేను లాస్ట్ టైం మనీ క్లాస్లో జాబ్ కోసం జాయిన్ అయ్యానని చెప్పాను కదా.
Yes yes అండి,
అండ్ నా ఇంటర్వ్యూ రోజు కూడా మీకు మెసేజ్ చేస్తే నాకు యా సో ఏమైందంటే నేను అనుకున్న జాబ్ కన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైక్ తో ఇంటర్వ్యూ అయిపోయింది ma'am.
I know
Two rounds of interview అయిపోయింది. ఈ వీక్ లో ఆ, నాకు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో నేను ఇదే అనుకున్నా, ఇంకొక డిజైర్ తో ఓకే దానికి ఇంకొక fifty percent hundred percent hike తో ఇంకొక ఇంటర్వ్యూ కావాలి అనుకున్నా. మ్యామ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు మ్యామ్ ఆఫ్టర్ వర్కింగ్ అవర్స్ తర్వాత హెచ్ఆర్ నుంచి కాల్?
I
నిన్న ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఓకే, ఊరికే నేను దానిపైన వర్రీ అవ్వడం అవసరం లేదు, నేను నాకు నచ్చినట్టుగా నేను ఎంజాయ్ చేస్తా అని మూమెంట్ తర్వాత సెవెన్ ఓ క్లాక్కి హెచ్ఆర్ కాల్ చేసి ఈ రోజు ఇంటర్వ్యూ స్కెడ్యూల్ చేస్తా అని చెప్పింది మ్యామ్.
హ్మ్. ఊరికే.
That is almost ఎట్లా అంటే కరెంట్ ఉన్న సాలరీకి హండ్రెడ్ పర్సెంట్ హైక్, మంచి రిమోట్ ఆపర్చునిటీ.
అవును.
నేను ఏది ఎక్స్పె కానీ మ్యామ్ ఒక్క దగ్గర ఛాలెంజ్ ఏమొస్తుందంటే వీసా స్పాన్సర్షిప్ దగ్గర ma'am, H one visa sponsorship.
అది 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 లాజికల్ మైండ్.
యా, అండ్ ఇప్పుడు okay, yeah,
దాన్ని పక్కన పెట్టండి. అది తీసి కాల్చేసి and me డిజైర్‌ని బాక్స్‌లో వేసి డిజైర్ జరగాలి. అంటే ఎంత హై వైబ్రేషన్‌లో ఉండాలి? డిజైర్ ఇప్పుడు అర్థమైంది.
yes
Did you understand who is desire is this?
yes yes
The desire is the Shakti desire. The inner inner desire, Shakti desire అది. Heart desire.
inner child చూపిస్తుంది మ్యామ్, ఇది ఎవరి నుంచి వచ్చింది అన్ని చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి అనిపిస్తుంది, ఓకే నీకు నేచర్ తో కనెక్ట్ అయ్యి ఎక్కువ ఉండే ఆ ప్లేస్ లో జాబ్ కావాలి, మళ్ళీ యూనివర్సిటీలోనే అనుకుంటున్నావు కదా, అది చూపించవా అనగానే ఆ యూనివర్సిటీ చూపించింది మ్యామ్.
మీకు ఒకటి మనీషా మీకోటి చెప్పనా? ఇక్కడ ఎలా ఉంటుందంటే మన డిజైర్ ఫార్మ్స్ ఉంటాయి. దాన్ని వెళ్ళాలి అంటే you have to acquire points. నీకు డిజైర్ పాయింట్స్‌కెళ్ళాలి అంటే you have to acquire love, gratitude ఆ ఎనర్జీని ఫిజికల్ బాడీతో అక్వైర్ చేయాలి. అక్వైర్ చేయడం అంటే ఒక బుక్ తీసుకొని ఏమున్నాయి? నీకు మనీ గదా! మెయిన్ ఇక్కడ మనీ జాబ్ అంటే మనీ. మనీతో నువ్వేమేం కొనుక్కున్నావు? ఏమేం కొనుక్కున్నావు ఇప్పుడు దాకా అనేది రోజు నూట ఎనిమిది సార్లు రాసి thank you, I love you. ఆ వైబ్రేషన్‌లో నువ్వు ఉండాలి. Because the desire of the hundred times hundred percent hike ఉన్న salary it's impossible. And as well another impossible ఏముంది?
Visa sponsorship.
Visa. So ఇవన్నీ కూడా నీ మైండ్ చెప్తుంది. అవన్నీ క్లీన్ అవ్వాలంటే ఏం చేయాలి? You have to raise your vibration. ఎలా రేజ్ అవుతుంది? బుక్ పెన్ తీసుకొని I have this one, I have this one అని ఆన్ గోయింగ్ కూర్చోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు చెప్పే మెడిటేషన్ నేమ్ క్లీన్ చేసుకోవాలి వెరీ ఇంపార్టెంట్గా. అండ్ అక్వైర్ పాయింట్స్. డిజైర్కి ఊరికే రాదు. You have to the game show is a masculine energy. ఇప్పుడు సీత అడిగింది లేడీ, రాముడు ఏం చేశాడు? పరిగెత్తుకుంటూ వెళ్ళి బాణం తీసుకుని సీత దానికోసం చేస్తున్నాడు. సో అట్లాగా నువ్వు నీ మాస్కులైన్ ఎనర్జీతో నువ్వేం చేయాలి? పేపర్ పెన్ తీసుకొని రాయడం, thanks చెప్పడం, అవన్నీ కూడా చేయాలి. You have to do.
Okay.
The more you do, the more Shakti desire satisfy అవుతుంది.